నిజమే కదా, మనం అప్పుడప్పుడు వేలు వేలు పెట్టి బ్యాగులు తీసుకుంటాము. తీసుకున్నప్పుడు జిబ్బులు పోయినాయని మన స్టోర్ రూమ్లో వేస్తామనండి. నిజంగా ఇరవై ముప్పై రూపాయలు పెడితే ఆ బ్యాగ్ రిపేర్ అయిపోతుంది. కానీ చాలామంది తెలియక జిబ్బులు వెళ్ళిపోయాయని దానిలో మూలకు పడేస్తారు. కానీ ఇవాళ నేను దానిలో ఒక చిన్న సొల్యూషన్ చెప్తున్నాను. ఓన్లీ థర్టీ ఫార్టీ రూపీస్లో అయిపోయేది. కాబట్టి నేను ఇవాళ ఏం చూపిస్తున్నానంటే జిబ్బులు మీతో పాటు నేను కూడా నేర్చుకోబోతున్నా. అంటే నేర్చుకున్నాను నేను ఇవాళనే, మీకు కూడా నేర్చుకుంటారని నేను మీకు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ ఇస్తున్నాను అండ్ వీడియో కూడా చూపిస్తున్నాను. అండ్ మా ఊర్లో ఉంటారన్నమాట ఇట్లా బతకనీకి వచ్చిన వాళ్ళు. వాళ్ళు జిబ్బులు వేస్తారు. వాళ్ళు ఏదో వృత్తి వాళ్ళకు కూడా జిబ్బులు వేయడము. రోజు మార్నింగే వెళ్తుంది, వస్తుంది, ఎయిట్ లోపు ఇంటికి వచ్చేస్తుంది పొద్దు పొద్దుగాలనే వెళ్ళి. అందులో ఇది వెదర్ శీతాకాలం కాబట్టి ఆమె స్వెటర్లకి కానీ బ్యాగులకి కానీ హ్యాండ్ బ్యాగ్స్కి కానీ స్కూల్ బ్యాగ్స్కి కానీ జిబ్బులు వేస్తుంది అన్నమాట. నాకు తెలియదు ఇలా వేస్తాను. నేను ఇవాళ పిలిచాను అనమాట, ఇంట్లో ఒక బ్యాగ్ పోయింది వేయాలి అని పిలిచాను అనమాట. అండ్ ఆమె వేసే విధానం చాలా అంటే చాలా బాగుందండి. వెరీ సింపుల్ అన్నమాట ఇది. చూడండి, మనం నిజంగానే వేలు వేలు పెడతాం, తెచ్చుకుంటాం. జిబ్బు పోయేసరికి సరేలే రిపేర్కి ఇచ్చొచ్చుదాం, జిబ్బు వేయించుకొచ్చుకుందాం షాప్లో అనుకుంటాం. కానీ అసలుకి వెళ్ళము, వేయించుకోము. ఇంకా వేరే షాప్కి వెళ్ళేసరికి ఏదైనా బ్యాగ్ చూసరికి అరే ఇంట్లో జిబ్బు పోయింది కదా, బ్యాగ్ పోయింది కదా, సరే కొనుక్కుందాం అన్నట్టు చూసారు. కానీ ఈ బ్యాగ్ని రిపేర్ చేయిద్దాం, ఫార్టీ రూపీస్ పెడితే రిపేర్ అవుతుందని మనం ఎప్పుడు ఆలోచించము. కాబట్టి ఇప్పుడు మీరు ఇంట్లో ట్రై చేయొచ్చు, నిజంగానే మనం ట్రై చేయొచ్చు. వీళ్ళు ఉండాలనేది ఏం లేదు, నిజంగానే మనం ఇంట్లో ట్రై చేయొచ్చు. ఇలా జిబ్బులు ఉంటాయి కదా, ఆ జిబ్బులు తెచ్చుకోవాలండి మనం. జిబ్బులు తెచ్చుకొని సేమ్ ఇప్పుడు ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో అలానే వేసేయండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. నిజంగా నేను ఈమె నాకు చూపించింది ఇలా వెయ్యు అని నాకు చెప్పింది తెలుసా, నా చేతికి ఇచ్చింది వెయ్యమని. చాలా ఎక్సైట్ అయ్యాను నేను నిజంగా. ఇంత ఈజీనా అనిపించింది, కానీ ఇది ఈజీ కాదు. ఎందుకంటే ఆమె చూపించడం వల్ల నేను వేసాను. ఆమె ఆమె వేసినంత ఫాస్ట్ మాత్రం నేను వేయలేనండి. ఎందుకంటే ఆమెకున్న ప్రాక్టీస్ నాకు లేదు. నేను ఇప్పుడు టైలరింగ్ చేస్తే ఆమెకు టైలరింగ్ రాదు, నాకున్న ప్రాక్టీస్ ఆమెకు ఉండదు. కాబట్టి నేను ఇప్పుడు ఆమె ఎలా వేస్తుందో చూడండి. ముందుగా ఎడ్జ్లు బ్లేడ్ తీసుకుని చూడండి, షాప్లలో అమ్ముతారు కదా టూ రూపీస్ బ్లేడ్, ఆ జే బ్లేడ్ తీసుకొని ఈ కొన ఆ కొన కట్ చేసింది. ఏందైనా సరే మనం ఆల్ట్రేషన్ చేసేటప్పుడు కట్ అనేది కంపల్సరీ ఉంటుంది. దీన్ని కూడా అంతేనన్నమాట. దేనికైనా కట్ ఉంటేనే వేస్టేజ్ తీసేసి ఇప్పుడు పెద్ద జిబ్బు వేస్తుంది చూడండి, బ్లాక్ కలర్ది. చూసారా, ఆమె ఎక్స్ప్లెయిన్ నీట్గా వేస్తుంది ఎలా ఎక్కించిందో. అలానేనండి. చాలా నిజంగా నేను షాక్ అయ్యాను తెలుసా ఆమె అలా ఎక్కించేసరికి. ఎంత ఫాస్ట్ అయిపోయిందో అసలుకి. జిబ్బులు ఇంత నీట్గా వేయచ్చా అని అనుకుంటాం, నిజంగానే ఈజీగా వేయచ్చు. మీరు చాలా అంటే చాలా ట్రై చేయొచ్చు ఇది. ఆ జిబ్బు మధ్యలో ఎందుకు ఇచ్చుకోపోయింది అనుకుంటున్నారు కదా, దానికి అప్పుడప్పుడు మనం ఆయిల్ వేస్తుండాలంట, అందుకే ఆయిల్ వేస్తుండాలి.
నాకు కూడా తెలియదు ఆమె చెప్పేంత వరకు ఆయిల్ వేయాలని. కాబట్టి ఆమె ఇప్పుడు ఆడ స్టిచ్ లాస్ట్ ఫినిషింగ్ స్టిచ్ అది ఎందుకు వేసిందంటే జిప్ అనేది బయటికి వెళ్ళిపోకుండా స్టిచ్ చేసేసింది అనమాట. మన బ్యాగ్లకేమో నీట్గా వస్తుంది కదా. ఇప్పుడు ఎప్పుడైనా ఎవరైనా సరే ఆల్టరేషన్ చేసిన తర్వాత ఏదో ఒక స్టిచ్చింగ్ కనిపిస్తుంది కాబట్టి ఆ వేసింది. అండ్ ఇప్పుడు ఆ జిప్ అనేది ఇచ్చుకోపోకుండా నేను మీకు ఇట్లా చెప్తున్నా, ఎలా చెప్పాలో నాకు అర్థం అవుతలేదు. జిప్ అనేది ఓపెన్ కాకుండా ఇలా ఆయిల్ వేసింది అనమాట. మిషన్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ లేదా మిషన్ ఆయిల్ వేసుకోవచ్చండి మనము. ఇలా నాది పెద్ద బాటిల్లో పోసుకుంటాం కాబట్టి ఆ బాటిల్ ఇచ్చాను ఆమెకి, వేసింది. జిబ్బును అలా ఆయిల్ వేసిన తర్వాత ఓ ట్వంటీ సెకండ్స్ తర్వాత మనము ఇలా వెనకకి ముందరకి వెనకకి ముందలకి అనాలంట. ఎందుకంటే దాంట్లోకి అప్పుడప్పుడు ఆయిల్ వేస్తే నీట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఆ పూసలు అది దారం పోగులు కనిపిస్తున్నాయి కదా, దారం పోగులను కూడా కట్ చేసి పక్కకి పెట్టేసింది చూడండి. నిజంగా ట్రై చేయండి, రాకపోతే నన్ను అడగండి, కామెంట్ చేయండి, ఓకేనా.